హాయ్ అండి, మనం డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు దారం బాపిన్లోకి ఒక బాపిన్లోకి కాకుండా రెండు బాపిన్లోకి ఎక్కించుకోవడం మంచిదండి. కుట్టేటప్పుడు ఒక బాపిన్లో దారం అయిపోయినా ఇంకో బాపిని వెంటనే పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మనం దారం బంతులు కొని చాలా రోజులు అయిపోతూ ఉంటుంది కదండి. ఎంత కాస్ట్లీ దారాలు కొన్నా మనం ఆ 6 మంత్స్కి దాటిందంటే దారం కొంచెం వీక్ అవుతుంది, తెగుతూ ఉంటుంది. అలాంటి దారం బంతులకి ఆయిల్ పెట్టుకున్నామంటే దారం తెగడం తగ్గుతుందండి. చూసారు కదా, దారం బంతి ఇలా ఉండగానే మనము ఈ విధంగా ఆయిల్ పెట్టేసుకున్నామంటే దీనికి ఇది దారం తెగడం తగ్గుతుందండి. అలాగే ఇప్పుడు మనము లైనింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. దీన్ని అయితే లైనింగ్ని ఏ విధంగా hands front part back part joint చేసుకోవాలో మీకు సింపుల్ టిప్స్తో అయితే చెప్తానండి. వీడియో ఎక్కడ క్లిప్ చేయకుండా చూసారంటే మీకు చాలా ఇంపార్టెంట్ టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. మీకు ముందు వీడియోలో కటింగ్ అయితే చెప్పానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి 36 సైజ్ బ్లౌజ్ అండి. టేపు కొలతలతో ఏ విధంగా కట్ చేయాలో చెప్పానండి. కటింగ్ వీడియో కూడా ఒకసారి చూడండి. చూసారు కదా, నేను ఇప్పుడైతే లైనింగ్ని బ్లౌజ్ పార్ట్ని అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే వేసుకోవాలండి. రాంగ్ సైడ్ అయితే వేసుకుంటున్నాను. అలాగే మార్కింగ్ మనకి కనిపించే విధంగా పైకి వచ్చే విధంగా అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా పినీసులు అయితే పెట్టేసుకోవాలండి. మనకి కదలకుండా ఉండడం కోసము ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను నెక్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా కదలకుండా ఉండడం కోసం అంటే మీరు ఇంకా సిల్క్ క్లాత్లు జారిపోయే క్లాత్లు అయితే మేడ మధ్య భాగానికి ఒక కుట్టు వేసేసుకున్నారంటే కదలకుండా ఉంటుందండి. ఇది ఫ్యాన్సీ క్లాతే కాబట్టి నేను పిన్నిస్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత నెక్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి యూట్యూబ్ ఛానల్లో వీడియో చూస్తున్నప్పుడు ఏమైనా డౌట్స్లో వస్తే కనుక డైరెక్ట్గా అడగాలనిపించింది అనుకోండి, నా కామెంట్ బాక్స్లో కనుక మీ ఫోన్ నెంబర్ పెట్టారంటే నేను మీకు వాట్సాప్ కాల్ చేస్తానండి. మీకు ఇంకా అర్థం కాకపోతే వీడియో కాల్ కూడా చేస్తానండి. వీడియో కాల్లో మీ ప్రాబ్లమ్ని వివరిస్తూ మీతో మాట్లాడుతూ మీకు చూపిస్తానండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో మీ నెంబర్ అయితే పెట్టండి. నేను తప్పకుండా మీ ప్రాబ్లం పెట్టి కాల్ చేస్తాను. మీ ప్రాబ్లం కూడా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, లైనింగ్ బ్లౌజ్ పీస్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత నడుం పట్టి అయితే దీనికి జాయింట్ చేసుకోవాలండి. నడుం పట్టి వెడల్పు వచ్చేసి 1.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా జాయింట్ చేసేసుకోవడమే. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. లేకపోతే మీ ఫోన్ నెంబర్ పెట్టారంటే మీ ప్రాబ్లం పెట్టి నేనే కాల్ చేస్తానండి. డైరెక్ట్గా మాట్లాడడానికి వీలుగా ఉంటుంది. మీ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయండి.
మనం నడుము పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత పైన వైపు ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఈ కుట్టు ఎప్పుడు కూడా బ్లౌజ్ మీద పడకుండా మనం జాయింట్ చేసుకున్న పట్టీ ముక్క మీద పడే విధంగా కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకున్నాక మనకి అడుగు వైపు ఈ విధంగా వస్తుంది కదండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చాక ఈ చివరి వైపున కూడా మడత పెట్టి కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి ఇది హ్యాండ్ వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, నేనైతే డాట్లు స్టిచ్చింగ్ చేయలేదండి. డాట్లు కూడా ఏ విధంగా వేసుకుంటానో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఈ నడుము పట్టీకి వేసుకున్న ఈ పట్టీ క్లాత్ జరగకుండా ఉండడం కోసం పినిస్లు అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ డాట్లు కూడా అప్పుడే స్టిచ్చింగ్ చేయొచ్చు. మనం నడుము పట్టి కుట్టకుండా కూడా బ్యాక్ డాట్లు వేసుకోవచ్చు, కుట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చండి. నేనైతే కుట్టేసిన తర్వాత ఏ విధంగా వేసుకోవచ్చో చెప్తున్నాను. చూసారు కదా, షోల్డర్కి మధ్యకి మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత మనం పెట్టుకున్న మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ ప్రకారము డాట్ని అయితే మడత పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఎప్పుడు కూడా డాటు స్టార్ట్ చేసేటప్పుడు ఫినిష్ చేసేటప్పుడు కూడా కొంచెం రప్ లాగామంటే, అంటే కొంచెం లోడింగ్ చేసుకున్నామంటే కుట్టు ఊడిపోకుండా ఉంటుందండి. అలాగే మనకి ఇంకొక సైడు మార్కింగ్ రాదు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా మడత పెట్టేసుకుని మనం మిషన్ మీద పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచు వచ్చే విధంగా మడత పెట్టుకుని పాదం కింద పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేసుకున్న డాట్ తోటి ఈ పొడవునైతే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బ్యాక్ డాట్లు వచ్చేసి రెండు కూడా సేమ్ పొడవు రావాలి కాబట్టి. చూసారా, ఈ డాట్ని బట్టి నేను పొడవునైతే చూసుకుంటున్నాను. ఇలా చూసుకుని మీరు అప్పటికప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేశారంటే మనకి రెండు డాట్లు కూడా ఒకే విధంగా వస్తాయండి. ఈ డాటు టేప్ కొలత పెట్టుకోవచ్చు అనుకుంటే మీకు 3.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఎవరికైనా సరే 3.5 ఇంచెస్ అయితే సరిపోతుందండి. బ్యాక్ పార్ట్ కుట్టేసిన తర్వాత మనము హ్యాండ్స్ అండి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి మనకి చంక దగ్గర అతుకులు పడతాయండి. చిన్న చిన్న పీసులు చంక దగ్గర పడతాయి, వాటిని జాయింట్ చేసేసుకోవచ్చు. మనం హ్యాండ్స్ని 2 హ్యాండ్స్ని ఒకేసారి కట్ చేస్తాం కాబట్టి జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ అయితే ఓపెన్ చేసేసుకున్నాను. తర్వాత ఈ చిన్న చిన్న పీసులను అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. చూసారా, 2 కుట్లు వేయవలసి ఉంటుంది. రెండు కలిపి ఒక కుట్టు వేసుకున్నాక మళ్ళీ పైన వైపున ఇంకో కుట్టు వేసుకోవాలండి. చూడండి ఒకసారి నేను ఇంకో కుట్టు వేసిన తర్వాత మళ్ళీ పైన వైపున ఈ విధంగా ఇంకో కుట్టు వేస్తున్నానండి. ఎలా వేసుకున్నామంటే మనం అతుక్కున్న ఈ చిన్న చిన్న ముక్కలు విడిపోకుండా ఉంటాయి. అలాగే ఒకసారి చూడండి, నేను వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి క్లాత్ వెంటనే పెట్టేస్తున్నాను. చూసారా, ఇది పూర్తయింది. అది పూర్తిగా తీసేయకుండా ఇంకొక దాన్ని పెట్టేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫాస్ట్గా అయిపోతుందండి. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ లైనింగ్ను బ్లౌజ్ పీస్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చెప్తానండి. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ పీస్ని రైట్ సైడు, లైనింగ్ని రాంగ్ సైడ్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగానే వేసుకుని నేను స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. ఇలాంటి పొట్టు క్లాత్ని వాటిని స్టిచ్చింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు లోపలికే వేసుకోండి, మరి కుట్టు వదిలేసి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా అతుక్కున్న తర్వాత తిరగవేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, నేను తిరగవేసేసుకుని పైన వైపు ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. నేను లైనింగ్ అతికేటప్పుడు రాంగ్ సైడ్ ఎందుకు వేయమన్నానంటే ఈ కుట్లు చూసారు కదా, ఇవి తిరగవేసుకున్నాక లోపల సైడ్కి వెళ్ళిపోతాయండి. మనకి బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత ఫినిషింగ్ అందంగా ఆనుతుంది. కుట్లు లోపలికి వెళ్ళిపోయే విధంగా లైనింగ్ జాయింట్ చేసుకుంటే. చూసారా, నేను ఇంకొక హ్యాండ్ని కూడా ఆ హ్యాండ్ పూర్తయ్యే టయానికి ఇంకొక హ్యాండ్ని ఎక్కించేసాను. ఈ విధంగా ఒక క్లాత్ పూర్తయ్యేటప్పుడు ఇంకో క్లాత్ పెట్టేసామంటే మనకి స్టిచ్చింగ్ ఫాస్ట్గా అవుతుందండి. అలాగే మీకు హ్యాండ్ని చుట్టూ కొలత వేసేటప్పుడు జరిగిపోతుంది అనిపిస్తే మధ్యన ఫినిష్ కానీ, లేకపోతే నేను లైన్ మార్క్ చేసాను కదండి, ఆ మార్క్ చేసిన లైన్ ప్రకారం కుట్టు కానీ వేసేసుకున్నారంటే మీకు కదలకుండా ఉంటుంది. ఇది ఫ్యాన్సీ క్లాతే కాబట్టి నేను ఇలా వేసేసుకుంటున్నాను. మనకి లైనింగు బ్లౌజ్ పీసు జాయింట్ చేసేటప్పుడు రెండు కూడా విడివిడిగా ఉన్నట్టు జారిపోతున్నట్టు కనిపిస్తే హ్యాండ్ మధ్యకు ఒక కుట్టు వేసుకుని పైన కుట్టు వేసుకోండి, అప్పుడు మీకు హ్యాండ్ కరెక్ట్గా వస్తుంది. మనం ఎప్పుడు కూడా లైనింగ్ని అయితే నీటిలో పెట్టి ఆరవేసుకుని ఇస్త్రీ చేసుకుని అప్పుడు కటింగ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ బాగా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగా కుదురుతుందండి. అలాగే మీకు ఒక టిప్ చెప్తాను, ఇక్కడ చూడండి. నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, అక్కడ హ్యాండ్లో తీసానండి. హ్యాండ్లో తీసి ఈ విధంగా ఎదురెదురుగా రావాలి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఎదురెదురుగా రావాలి. నేను ఇక్కడ హ్యాండ్లో తీసాను. మళ్ళీ మీరు లైనింగ్ని తేడాగా జాయింట్ చేశారంటే రివర్స్లో వస్తుందండి. అలా వస్తాయి మీకు. మనం హ్యాండ్లో తీసాం కదా, హ్యాండ్లో బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే చూడండి, ఇలా మడత పెట్టి వేసుకున్నప్పుడు కూడా ఒకే సైడ్ ఒకే వైపుకి, అంటే మడత పెట్టి వేసాను, ఎదురెదురుగా వచ్చింది చూసారా. హ్యాండ్లో తీసినవి ఈ విధంగా వచ్చే విధంగా జాయింట్ చేసుకుంటే మీకు హ్యాండ్ కరెక్ట్గా జాయింట్ చేసుకున్నట్టు. ఇది మట్టి మర్చిపోవద్దండి. అలాగే మనకి సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు హ్యాండ్స్ వల్ల కూడా వస్తాయండి. మనం ఒక హ్యాండ్ ఒకలాగా ఒక హ్యాండ్ ఒకలాగా ఉంటే హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. మనం ఫస్ట్ టూ హ్యాండ్స్ని ఈ విధంగా వేసుకుని మనకు పొడవు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. నాకు 9.5 ఇంచెస్ వచ్చిందండి. 9 ఇంచెస్ హ్యాండ్ పొడవు, హాఫ్ ఇంచ్ కుట్టు కోసం కరెక్ట్గా సరిపోయింది. మీరు అనుకున్న హ్యాండ్ కంటే, మీరు కుట్టాలనుకున్న హ్యాండ్ కంటే పొడవు ఎక్కువ వస్తే ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. అలాగే టూ హ్యాండ్స్ని కూడా మనం సమానంగా వేసుకుని హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి.
మనకి హ్యాండ్స్ హెచ్చు తగ్గులు వచ్చాయంటే సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు కూడా హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. అందుకనేసి మనం హ్యాండ్స్లో కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవచ్చండి. మనం ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్క విధంగా కుట్టు స్టార్ట్ చేయాలి. నేనైతే మధ్యన ఒక పిన్నిస్ పెట్టుకున్నాను కదలకుండా ఉండడం కోసము. మీది మరీ సిల్క్ క్లాత్ అయితే ఈ విధంగా మధ్యకు ఒక లైన్ కొట్టుకుని ఒక కుట్టు వేసుకున్నారంటే కదలకుండా ఉంటుంది. అలాగే ఒక ఇటువైపు పార్ట్ని అయితే చూసారు కదా, ఉక్సుల పట్టి నుంచి స్టార్ట్ చేశానండి కుట్టు. ఈ విధంగా కుట్టు వేసుకున్నారంటే మీకు కదలకుండా ఉంటుందండి. అంటే మనకి క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్టు అవి కూడా సాగిపోతూ ఉంటాయి. అందుకని నేను ఈ విధంగా చెప్తున్నానండి. మనకి హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే అంటే ఎప్పుడు కూడా మనము లైనింగ్ కంటే బ్లౌజ్ పీస్ని హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదండి, ఆ ఎక్స్ట్రాని ఈ విధంగా తీసేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్స్ అతికి కాడ సైడ్ జాయింట్ల దగ్గర అయితే ఎక్స్ట్రా తీనండి. అది ఎందుకు తీనో కూడా మీకు లాస్ట్లో చెప్తాను. చూసారు కదా, మనం ఒక పార్ట్ని అయితే కుట్టేసుకున్నాం కదా, మరొక దాన్ని కూడా కుట్టుకోవచ్చు. అయితే మనం మరొక దానికి లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు మీరు ఒకటైతే ఇక్కడ ఒకటి గమనించాలండి. ఏంటంటే ఈ విధంగా మనము రెండు పార్ట్లని కూడా ఎదురెదురుగా పెట్టుకున్నప్పుడు ఉక్సులు పెట్టి తాళ్ళు పెట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా జాయింట్ చేసుకోవాలి. కొత్త వారు కన్ఫ్యూజన్తో రివర్స్లో అతికేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా చూసుకుని అయితే మీరు లైనింగ్ని జాయింట్ చేసుకున్నారంటే మీకు తేడా రాకుండా ఉంటుందండి. ఈ పార్ట్ని అయితే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. అదైతే నేను ఉక్సులు పెట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. అలాగే మధ్యలో ఒక పిన్నిస్ పెట్టుకున్నారంటే కదలకుండా ఉంటుంది. ఇదైతే ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను ప్రతి వీడియో మీకు వస్తుందండి. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుందండి. బ్లౌజు ఫ్రంట్ పార్ట్ రెండాటిని కూడా ఈ విధంగా లైనింగ్తో జాయింట్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి వేసుకోవాలండి. చూసారు కదా, ఒకదాని మీద ఒకటి వేసుకున్నాను. వేసుకుని హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా మనకి ఫ్రంట్ పార్ట్లు రెండు పార్ట్లు కూడా సేమ్ ఈక్వల్గా ఉండాలి. లేకపోతే ఒకవైపు చెస్ట్ ఒకలాగా మరొక వైపు ఒకలాగా వస్తుంది. అందుకని నేను హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలని చెప్తున్నానండి. చూసారు కదా, నాకైతే లైనింగ్ అయితే ఈక్వల్గానే వచ్చింది. బ్లౌజ్ పీస్ మనకి కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. దాన్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను.